హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదైతే ఏప్రిల్లో జరిగిన వీడియో అనమాట. ఇది ఏంటి అంటే వీడియో వందల సంవత్సరాల నాటి కల నెరవేరిందనమాట మా గ్రామంలో. ఏ మా ఊర్లో ఏంటంటే ఉన్ గుళ్ళు ఉన్నాయి, కానీ గుళ్ళు ఉన్నాయి, అందులో దేవుళ్ళు ఉన్నారు, కానీ దేవుళ్ళకి జీవం పొయ్యలేదు. అంటే జీవం అంటే ఊర్లో బొడ్రాయి వేసేసి ధ్వజస్తంభాలు ఇవన్నీ ఉంటాయి. అదంతా మా ఊర్లో ప్రాసెస్ లేదనమాట. ఓన్లీ బొడ్రాయిలు కూడా లోపలికి భూమిలోకి ఉన్నాయి అనమాట. దానివల్ల ఊరు చాలా ఇబ్బంది పడిపోయింది. ఎంత ఇబ్బంది అంటే చాలా లాస్ అయ్యారు. చదువుల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, పంటల విషయంలో కానీ, అన్నిటి విషయాల్లో ఎప్పటి నుంచో సమస్య ఎదుర్కొంటున్నారు. కానీ మా తాతలు కూడా చేయలేని పని ఈ ఇప్పుడు ఉన్న జనరేషన్, అంటే ఇప్పుడు అంటే మా నాన్నగారు ఏజోళ్ళు కానీ అట్లా ఆ కేటగిరీ వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం, ఆ ఊర్లో గ్రామ ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఊరంతా ధ్వజస్తంభం వేయడానికి, బొడ్రాయి నిల్చోబెట్టుకోవడానికి అందరూ ఆసక్తి చూపించారనమాట. ఎందుకంటే ఒక పని చెయ్యాలి అని అంటే ఊరందరూ ఏకమైతేనే వారందరి మనసులో ఒపీనియన్లు కనుక్కొని వారి అభిప్రాయాల ప్రకారమే ఏదైనా చేయడానికి సాధ్యపడుతుంది. సో అందరు పెద్ద మనుషులు అందరూ కలిసి కూర్చొని చర్చించుకున్న తర్వాత ధ్వజస్తంభం వేయటం కానీ, ఎక్కడెక్కడైతే బొడ్రాయిలు ఉన్నాయో వాటన్నిటి తీసి తీసి ఒక దగ్గర వేశారనమాట. దానివల్ల ఇది జరిగిన తర్వాత నిజం చెప్తున్నాను, అందరూ కూడా ఎంత చక్కగా అంటే ఒక పండగలాగా చేసుకున్నారు. ప్రతి ఇంట్లో చుట్టాలు, అంటే ఈ ఇంట్లో చుట్టాలు లేరు అని లేదు, ఒక్కొక్క ఇంటికైతే గుమ్మాలు పట్టినంతగా, ఇల్లు పట్టినంతగా, దొడ్లు పట్టినంత ఇదిగా ఉన్నాయన్నమాట. అంత ఘనంగా జ జనం వచ్చేసారు.
ఊరంతా ఏకమనసుతోటి అందరు దేవుడికి విరాళాలు ఇవ్వంగా మా ఊర్లో వాళ్ళే కాదండోయ్, పొరుగురు వాళ్ళు విరాళాలు ఇచ్చారు.
ఊరు నిండా జనం. అసలు ఒక్కొక్క ఇంట్లో అయితే పండగ వైబ్స్ అయితే అసలు ఊహించలేని విధంగా ఉందన్నమాట.
ఎక్కడెక్కడి నుంచో దేవుడికి విరాళాలు విరాళాలు ఇచ్చారు.
కానీ మీకు డౌట్ రావచ్చు, అదేంటి దేవుడి గుడిపైకి వెక్కారు ఏంటి అనని మీకు డౌట్ రావచ్చు.
సో సో పెద్దలందరూ దేవుళ్ళకి విరాళాలు ఇచ్చారండి.
అక్కడ ధ్వజస్తంభం నిల్చోబెట్టడానికి చూసారు కదా, రోడ్డు చాలా చిన్నగా ఉంది.
ఎక్కడెక్కడి నుంచో దాతలు వచ్చారు. చాలా చక్కగా వాళ్ళు ఇచ్చిన విరాళాలతోటి అద్భుతంగా శ్రీరామనవమి అయితే పండుగ ఎలా జరుగుతుందో అంతకన్నా అద్భుతంగా జరిగింది ధ్వజ ధ్వజస్తంభాల పండుగ.
ఆ చిన్నగా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ కరెంటు స్తంభం ఉంది అక్కడ. ఆ కరెంటు స్తంభం వైరు గినక కొంచెం ఇదైతా కొంచెం, ఎందుకంటే చాలా జాగ్రత్తగా అవకతవకలు జరగకుండా చేయాలన్నమాట. సో అందుకు ముందుగానే అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు. మా తమ్ముడు వచ్చేసి కరెంట్ ఆఫ్ చేసేసాడు. వీళ్ళందరూ మొత్తం అక్కడ కూర్చొని అది జేసీబీ అతను ఉన్నాడు కదా, అతనికి రావట్లేదు. ఫస్ట్ డ్రైవ్ చేసిన అతనికి రాలేదు. ఎలా చేయాలో, ఎక్కడ అపశృతి జరుగుతుందో అని భయం వేసి అక్కడ పైకెక్కి అందరు పట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఆ రామయ్య తండ్రిని ఆరాధించుకుంటూ, ఆ సీతమ్మ వారిని తలుచుకుంటూ ఊరంతా ఏక మనసుతోటి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పూజ చేసుకుంటూ వస్తున్నారు. అలా సో అక్కడ లోపల అయ్యగారు పూజ చేస్తూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయారు. ఎవరి మీద పిల్లలు కానీ చిన్న పిల్లల్ని కానీ అందరినీ పక్క పక్కకి జ జరిపేశారనమాట. ఎవరు ఆ దగ్గరలో ఉండమాకన్నని మైకులు చెప్పి హెచ్చరిస్తున్నారు. ఊరందరూ జనం. ఇంకా చా ఈ గుడి దగ్గర ఇంతమంది జనం ఉన్నారు కదా, అక్కడ ఇంకొక గుడి దగ్గర కూడా జనం ఉన్నారు. అక్కడ నేను వీడియో షూట్ చేయడానికి నాకు కుదరలేదు. ఇది మా ఇంటి దగ్గర కాబట్టి నేను ఇక్కడ ఈ గుడి దగ్గర షూట్ చేయడానికి నాకు సమయం సరిపోయిందనమాట. ఇంకొక గుడి దగ్గర షూట్ చేయడానికి నాకు టైం లేదు. ఎందుకంటే రెండు సేమ్ ప్రాసెస్లో జరగాలి కాబట్టి ప్రాసెస్లో జరగాలి కాబట్టి అక్కడ వీడియో షూట్ చేయడానికి నాకు కుదరలేదనమాట. ఇది వచ్చేసి రామయ్య తండ్రి గుడి అనమాట. సీతమ్మ వారు రామయ్య తండ్రి ఉన్న గుడి. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక అయ్యగారిని ఇలా పట్టుకొని వస్తూ ఉన్నారు కదా, ఆ అయ్యగారు ఏంటంటే ఒక యాగంలాగా చేసి గుళ్ళో ఉన్న విగ్రహాలకి జీవం పోసారనమాట. అంత జీవం పట్టుకొని రావాలి అంటే ఎంతమంది పట్టుకున్నా ఆయనకి ఆగదు. ఎందుకంటే ఆయన ఒంటి మీద దేవుడు ఉంటాడు కాబట్టి ఆగరు. ఆయన ఒంటి మీద ప్రతి ఒక్క దేవుళ్ళ జీవం ఆయన మీద ఉంటుంది కాబట్టి ఆయన పట్టుకోవాలన్నా కూడా మన తరం కాదు. ప్లస్ ఆయన చేతిలో ఉంది, ఎక్కడ కింద పడకుండా ఎటువంటి అపశృతి జరగకుండా చాలా జాగ్రత్తగా తీసుకుని రావాలన్నమాట. వీడియో స్టార్టింగ్లో అది ఉంటుందండి, అది అనమాట. ఈయనైతే లెజెండ్ లాగా వచ్చేసి ఏ ఎవ్వరొద్దు, మీరు అందరు ఎటోళ్ళు అటు జరగండి అన్నారు. కానీ గుడి మీద మాత్రం మనుషులు మాత్రం ఉండండి, అక్కడ పైన పట్టుకోవాలి కాబట్టి ఆ తాడు పట్టుకోవాలి కాబట్టి మీరు పైన ఉండండి అని చెప్పారనమాట. ఆయన ఒకే ఒక ఇదిలో వచ్చేసి అలా దన్మని ఎంతసేపు దాదాపు అక్కడ మేము ఎంతసేపు వెయిట్ చేసి ఉంటామంటే మినిమం, నేను వీడియో చాలా ఫాస్ట్గా రన్ చేస్తున్నాను కాబట్టి అర్థం కావట్లేదు. అందరు కూడా అక్కడికి వచ్చి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అందరం చాలా అంటే నిజం చెప్తున్నాను, ఇంత కార్యక్రమం జరగాలి అని అంటే మా ఊరికి కూడా దాతలు చాలామంది హెల్ప్ చేశారు. వాళ్ళందరి సహకారం వల్ల నిజంగా చెప్తున్నాను ఈ వీడియో వాళ్ళ దాకా కూడా వెళ్ళాలని, ఎవరైతే మనకి దాతల సహాయం చేశారో ఊరు క్షేమం కోసం అందరూ ఆలోచించి విరాళాలు ఇచ్చారో వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో వాళ్ళ దాకా వెళ్ళాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత గొప్ప అద్భుతం జరిగింది అని అంటే మీరు తలా ఒక చెయ్యి అందించబట్టే ఊరు క్షేమంగా ఉంటుందన్నమాట. ఆ కనిపి ఊరంతా బంధువులే. సో అందరు కూడా ఏక మనసుతోటి ఏక మనసుతోటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి కల్మషం లేకుండా కులాలు మతాలు భేదాలు వాటికి ఎక్కడ తావివ్వకుండా చాలా అద్భుతంగా ఈ కార్యం అనేది జరిగిందనమాట. ఎక్కడ అపశృతి అనేది లేకుండా ఎంత ఆనందంగా జరిగిందంటే అసలు కనుల పండుగ. అసలు ఈ ఈ క్లిప్ ఇక్కడ మిస్ అవుతుందేమో అక్కడ మిస్ అవుతుందని ఈ కంగారే సరిపోతుంది. కానీ నాకు వీడియోలో అయితే నేను అందుకే వీడియో చాలా క్షుణ్ణంగా చూసుకున్నాను అనమాట.
తర్వాత వచ్చేసి ఇంత ఇంత ఊరు క్షేమం కోసం ఇప్పుడు అయ్యగారు సాటర్డే సాటర్డే వచ్చి ఇప్పుడు పూజ చేస్తున్నారు కదా, వాటన్నిటికీ విరాళ విరాళాలు ఎవరైతే ఇచ్చారో, దాతలు ఉన్నారో, దేవుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆపద ఏ ఆపద ఉన్నా సరే ఖచ్చితంగా ఆ టైంలో ఆయన ఏదో ఒక రూపంలో వాళ్ళకి సహాయం అందిస్తాడు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా నమ్మే సిద్ధాంతం. అసలు అందరూ కూడా ఎంత చక్కగా రామయ్య సేవలో తనివి తీరా ఉన్నారు అన్నమా అన్నమాట. ఆకలి లేదు వాళ్ళకి. అసలు పూజ చేస్తుంటే ఎవరికన్నా ఆకలి వేస్తుందా చెప్పండి? ఆకలి లేదు. అందరూ చక్కగా జై శ్రీరామ్ నవధాన్యాలు తీసుకొచ్చి అక్కడ అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు. నవధాన్యాలు, కొబ్బరికాయ అన్నీ తీసుకొచ్చి ప్రిపేర్ అయి ఉన్నారు అందరూ కూడా చక్కగా. ఇంకొక విషయం నేను చెప్తాను వీడియో ఎండింగ్లో. వీడియో ఎండింగ్ వరకు మాత్రం చూడండి, అదే వీడియో ఉంటుంది. కాకపోతే నేను ఫస్ట్ టైం ఆ ధ్వజస్తంభం కానీ ఆ బొడ్రాయి బొడ్రాయిది కూడా నేను మిస్ అయిపోయింది. ఎందుకంటే అన్నీ ఒకే ఒకే ముహూర్తంలో జరగాలి కదా, ఆ ముహూర్తం అనేది టైం దాటకూడదు కదా. ఇది మా ఇంటి దగ్గర గుడి కాబట్టి నేను ఈ వీడియో మాత్రమే షూట్ చేయగలిగాను. ఇంటి దగ్గర బొడ్రాయిది మాత్రం తీయడానికి కుదరలేదు. ఇంకొక గుడి దగ్గర కూడా ధ్వజస్తంభం వేశారు, అది సేమ్ ఇదే ప్రాసెస్లోనే జరిగింది. అక్కడ కూడా జనం ఫుల్ మంది ఉన్నారు. ఇంకోటి ఏంటో తెలిసిన, ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంటికి వచ్చి ఆ ఇంటికి గుమ్మాలు పూజించి ఇంటి ముందు ముగ్గేసి ఎంత సంతోషంగా